బీఆర్ఎస్ పార్టీ కోర్టు అనుమతితో అట్టహాసంగా అలీబాబా 40 మంది దొంగలతో మహబూబాబాద్లో నిర్వహించిన మహాధర్నా ప్రజాదరణ లేక వెలవెలపోయిందని ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ విమర్శించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ మహాధర్నాకు స్థానిక బీఆర్ఎస్ శ్రేణులు ఉత్సాహం చూపకపోవడంతో నేతలు 150 వాహనాలలో ఇతర జిల్లాల నుంచి స్థానికేతరులను తరలించి ధర్నా చేపట్టడం సిగ్గుచేటన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆనాటి ప్రధాన మంత్రి ఇందిరాగాంధీ నిరుపేద గిరిజనులకు సాగు భూములు అందజేస్తే బీఆర్ఎస్ హయాంలో వైద్య కళాశాలల పేరిట గిరిజనుల రైతుల నుంచి భూములు బలవంతంగా లాక్కొని వారిపై అక్రమ కేసులు బనాయించి మహిళలు, పిల్ల తల్లులను జైల్లో పెట్టినప్పుడు గిరిజనులకు జరిగిన అన్యాయం గుర్తుకు రాలేదా కేటీఆర్ అని ప్రశ్నించారు. ఏ ముఖం పెట్టుకుని మహబూబాబాద్కు వచ్చామని ఆగ్రహం వ్యక్తం చేశారు.
చూసి ఆయన కోపోద్రిక్తులై అసలు ఏ విషయం మాట్లాడాలో ఆయనకు అర్థం కాకుండా ఒక 10-15 నిమిషాలు మాట్లాడి వెంటనే ముగించుకొని వెళ్ళిపోయాడు. నేను ఒకటి చెప్తాను, ఆయన మాట్లాడిన దాంట్లో ముఖ్యంగా గిరిజనుల గురించి మాట్లాడతాడు. ఆయన లగచర్లలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, కాంగ్రెస్ పార్టీ చాలా పద్ధతిగా అందరినీ సమన్వయం చేసుకుంటూ ఇండస్ట్రియల్ కారిడార్ కేవలం హైదరాబాద్ సిటీలోనే కాదు, నలుమూలల తెలంగాణ రాష్ట్రంలో నలుమూలలా వ్యాపించాలి, ప్రతి గ్రామం సమృద్ధిగా అభివృద్ధి చెందాలి, సమానంగా హైదరాబాద్కు ధీటుగా ఉండాలని చెప్పేసి లగచర్లలో ఇండస్ట్రియల్ కారిడార్ పెడదామన్న గొప్ప ఆలోచన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు. అంతకు ముందే పలుమార్లు అక్కడ అధికారులు పోయి లగచర్లలో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలకు ఇక్కడ భూమి కావాలంటే వారు కూడా సానుకూలంగా స్పందించి అప్పుడు ప్రభుత్వం కూడా వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తాం, ఇంటికి ఒక ఉద్యోగం ఇప్పిస్తాం, ఎక్కడికైతే ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వస్తుందో అదేవిధంగా మీకు భూమి లేని, భూమి కోల్పోతున్న వాళ్ళకు తిరిగి వేరే చోట భూమి ఇస్తామని చెప్పేసి, ఒకవేళ భూమి కాదు అనుకున్నప్పుడు ఒకటికి 6 రేట్లు మేము భూమి ధర కట్టిస్తామని చెప్పేసి చాలా స్పష్టంగా చాలా క్లియర్గా అక్కడున్న రైతులకు చెప్పడం జరిగింది. అక్కడున్న రైతులు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. కానీ ఎక్కడ ప్రశాంతంగా ఉంటే కేటీఆర్, కేసీఆర్ గుండెలో రైళ్లు పరిగెడుతున్నాయి. ప్రజల వద్దకు తీసుకెళ్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అస్థిరత పరచాలంటే లగచర్లనే ఒక ఆయుధంగా వాడుకుందామని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి గిరిజనులు, ఎస్సీ, ఎస్టీల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అక్కడ ఉసిగొల్పి లేని సమస్యను సృష్టించి అక్కడ వాస్తవానికి జరిగింది ఏం లేదు, కేవలం అక్కడ ఉన్నటువంటి రైతులు, భూమి లేని రైతులు ఎవరైతే ఉన్నారో, గుంట జాగలేని రైతులను కూడా ఉసిగొల్పి అక్కడ అధికారుల మీద దాడి చేయడం నిజంగా కూడా చాలా బాధాకరమైన విషయం. 2 నెలల పిల్లలు, 3 నెలల పిల్లలు వాళ్ళకు పాలిచ్చే పిల్లల్ని కూడా దగ్గర రానివ్వకుండా వాళ్ళు ఒకరిని కొంతమందిని బయ్యారాం జైల్లో, కొంతమందిని కురివి జైల్లో, ఇక్కడ అనేక రకాలుగా విభజించి వాళ్ళు ఒకరినొకరు మాట్లాడుకుంటూ చేసి అన్నాలు కూడా పెట్టకుండా వారు నానా రకాల ఇబ్బందులు పెట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మరి ఇన్ని సంఘటనలు జరిగినప్పుడు నిజంగా అప్పుడు ఇప్పుడున్నటువంటి కవిత కావచ్చు, లేకపోతే సత్యవతి రాఠోడ్ గారు కావచ్చు, వీళ్ళు ఎందుకు అప్పుడు ఎస్సీ ఎస్టీ కమిషన్ వీళ్ళు గుర్తుకు రాలేదు? అప్పుడు ఢిల్లీ ఎందుకు వీళ్ళు చాలా దూరంలో ఉండేనా? అప్పుడు ఎవరైతే వీళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే చేస్తున్నటువంటి భూ కబ్జాలకు అన్నింటినీ ఎండగట్టాలని, గిరిజనులకు అన్యాయం జరుగుతూ ఉందని చెప్పేసి ప్రతిదీ ప్రెస్ మీట్లో పెట్టి భానోత్ రవి అనే కౌన్సిలరు చాలా చక్కగా ప్రతి ఒక్క సందర్భంలో వివరిస్తూ ఉంటే ఇక్కడ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పేసి, ప్రభుత్వానికి అది శంకర్ నాయక్ చెడ్డ పేరు, ఎందుకంటే చాలా వరకు శంకర్ నాయక్ అన్ని భూములన్నీ కబ్జా చేసిండని ఆయన గురించి కూడా పెడతా ఉంటే ఆయన ఏం చేసిండు, ఈయనను ఇక్కడ ఉండొద్దని చెప్పేసి నానా రకాల చిత్ర హింసలు పెట్టి నడిబొడ్డున మధ్యాహ్నం 12 గంటలకు కొట్టి గొడ్డలతోటి కొట్టి చంపిన వైనం. ముఖ్యంగా ఇప్పుడు A1 race ఏదైతే ఉందో మొదటి A1 ముద్దాయి కేటీఆర్ గారు. ఎట్టి పరిస్థితుల్లో కేటీఆర్ గారికి మన జైలు శిక్ష పడడం ఖాయమని తెలిసి ఏదో ఒక రకంగా డైవర్ట్ చేయాలి, ఇష్యూను డైవర్ట్ చేసి ఆ ఇష్యూ ద్వారా లబ్ధి పొందాలని ప్రయత్నిస్తున్నాడు మన కేటీఆర్ గారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, మా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో మా గిరిజనులను పావులుగా వాడుకొని నువ్వు జైలుకి వెళ్లకుండా కాపాడుకోవాలని చూస్తున్నావు. మొత్తం ప్రజలకు తెలుసు, అలాగే ప్రభుత్వానికి కూడా తెలుసు. మీరు ఎన్ని నాటకాలు చేశారో ఆ నాటకాలన్నీ ఒక్కొక్కటిగా మేము తీస్తాం. మిమ్మల్ని మీకు జైల్లో ఉన్నటువంటి చువ్వలు లెక్క పెట్టించే బాధ్యతను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది.
తండా సాంగ్రే తండా గిరిజన మహిళలము ఇంతకుముందు శంకర్ నాయక్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జైలుకి వెళ్ళి అర్ధరాత్రి జైలుకి వెళ్ళి వచ్చిన మహిళలు మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరం అర్ధరాత్రి తీసుకెళ్లారు ఆ శంకర్ నాయక్ ఎమ్మెల్యే హయాంలో. ఈ రోజున ఆ రోజున ఈ సత్యవతి, కవిత, ఈ శంకర్ నాయక్ ఎక్కడికి వెళ్ళిండ్రు? అర్ధరాత్రి ఆడవాళ్ళని తీసుకెళ్ళినప్పుడు కొడంగల్లో ఏదో ప్రాబ్లం జరిగిందని చెప్పేసి ఇక్కడ నుంచి ఆడవాళ్ళు మంత్రులు అక్కడ పోయి వాళ్ళకి న్యాయం చేస్తామని అక్కడి ఆడవాళ్ళను ఢిల్లీ తీసుకెళ్ళేసి వాళ్ళ మీద ఫిర్యాదు పెట్టడానికి చేసినప్పుడు లోకల్లో ఉన్న వాళ్ళు లోకల్ ఆడవాళ్ళని తీసుకెళ్ళినప్పుడు వీళ్ళు ఎక్కడ నిద్రపోయారు మంత్రులందరూ? అసలు అప్పుడు ఆడవాళ్ళు మేము కనపడలే, కొడంగల్లో ఉన్న ఆడవాళ్ళు మాత్రమే కనిపించారా ఇక్కడ ఉన్న మంత్రులకి? రాత్రనక పగలనక ఆ వ్యవసాయ భూముల మేము చనిపోతూ పాములనక తిరుగుతూ ఉంటే ఆ రోజున మేము వ్యవసాయం చేసే వాళ్ళం కనబడలే ఇక్కడ మంత్రులకి. ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసిందని చెప్పేసి అక్కడెక్కడో ప్రాబ్లం అయిపోయిందని ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేసారు. మరి మమ్మల్ని ఎందుకు ఢిల్లీకి తీసుకెళ్ళలేదు? ఇదే సత్యవతిని అడుగుతున్నా, ఇదే కవితని అడుగుతున్నా, ఇదే శంకర్ నాయక్, అప్పుడు ఎందుకు తీసుకెళ్ళలే మమ్మల్ని? మమ్మల్ని కూడా ఢిల్లీ తీసుకెళ్ళి మా మీద మేము కూడా ఎస్టీ కమిషన్కి మేము కూడా కంప్లైంట్ చేసేవాళ్ళం కదా ఆ రోజున కూడా. ఆ రోజు అక్కడేమో ఎవరు చేసారు, ఇదేసారు అనేసి అని మాట్లాడుతారు. మరి ఇక్కడ ఎందుకు ఎవరు చేసింది అనేసి అని ఒప్పేసుకున్నారు? మరి ఇది గవర్నమెంట్ ల్యాండ్స్, మీ ల్యాండ్స్ కావమ్మా, మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి అనేసి ఆ రోజున మేము దయాకర్ రావు వస్తే మేమందరం అక్కడికి వెళ్తే మమ్మల్ని ఏమో ఇది మీది కాదు, ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి మేము గవర్నమెంట్ కాలేజ్ కడుతున్నాం ఇక్కడ అనేసి అని ఆ రోజు మమ్మల్ని పోలీసు వాళ్ళతో బంధించి అసలు ఒక్కరికి నలుగురిని, ఒక ఆడ ఆమె దగ్గర నలుగురు పోలీసు వాళ్ళు ఉంటారు. ఆ రోజున తీసుకెళ్ళేసి మమ్మల్ని జైల్లో పెట్టేసి ఈ విధంగా మమ్మల్ని హింసించి, ఆడవాళ్ళని కూడా చూడకుండా హింసించి ఈ రోజున కొడంగల్ జరిగిన విషయాన్ని పట్టుకొని కేటీఆర్ ఎవడండి ఇక్కడికి రావడానికి అసలు? కేటీఆర్ ఆ రోజున ఎందుకు మహిళల్ని ఎందుకు మీరు ఈ విధంగా చేస్తున్నారు? ఎందుకు వాళ్ళ ప్రాబ్లం ఏంది? వాళ్ళను పిలిపించి అడగండి, చేయండి, నా దగ్గర తీసుకురండి, వాళ్ళ భూములు వాళ్ళకి ఏమున్నాయి ఇప్పిద్దాం చేద్దాం. ఆ రోజున ఎందుకు అనలేదు? ఇదే కేటీఆర్, ఇదే కేసీఆర్ ఎందుకు అనలేదు ఆ రోజు? ఈ రోజున వచ్చేసి ఎందుకు మాట్లాడుతున్నాడు ఇక్కడ మోపాల్కి వచ్చి? హరీష్ రావు దగ్గరికి మేమే వెళ్ళినాం, నేనే వెళ్ళినా, కాళ్ళలో పడ్డపోయి ఫైల్ ఇస్తే కాళ్ళలో పడితే సార్ ఇక్కడ అక్కడ ప్రాబ్లం జరుగుతుంది, ఈ విధంగా ఉన్నాం, మీ దగ్గరికి వస్తున్నాము, మీరు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి మీ దగ్గరకు వచ్చాము మేము, మా ప్రాబ్లం సాల్వ్ చేయండి, పేద ప్రజలను అందరము ఆ భూమినే తరతరాలుగా మేము నమ్ముకొని ఉన్నాము, అది లేని జీవనోపాధి మాకు లేదు. ఈ భూమి గుంజుకోవడం వల్ల అందరూ ఇళ్ళలో పనికి వెళ్తున్నారు, మిరపకాయ తొడవలు తీసుకుంటూ బతుకుతున్నారు, అందరూ నరాల రోగాల పాలవుతున్నారు బాబునాయక్ తండ మొత్తము. కాబట్టి మాకు న్యాయం చేయండి సార్, ఏదో ఒకటి చెప్పండి సార్, మాకు కనీసము భూమి అయినా చూపించండి, లేకపోతే మాకు ఏదన్నా హెల్ప్ చేసినా ఏదైనా పనులు చూపించినా కూడా మా నష్టపరిహారం ఇప్పియండి అనేసి అని వెళ్తే ఎవరమ్మా మీరు కాళ్ళలో వచ్చి పడతారు అని తీసుకొని పేపర్లు తీసుకొని బయటికి పడేసాము. బయటికి పడేసినా కూడా మళ్ళీ వెయిట్ చేసాము. చేసి అడిగితే పోయి కవితకి ఫోన్ చేసి చెప్తున్నాను నేను, మీరు పోయి కవిత దగ్గర పోయి కలవండి అని చెప్పారు. మేము వచ్చి సార్ మేడం హరీష్ రావు సార్ని పోయి కలిస్తే మిమ్మల్ని కలవమని అన్నారంటే నాకేం తెలుసమ్మా, శంకర్ నాయకుడు పోయి అడుగుపోండి, నేను కాదు కదా ఇక్కడ అనేసి అని అంటారు. మరి ఆ రోజున కాదు అని అన్న వాళ్ళు ఈ రోజు ఎందుకు మెడికల్ కాలేజీ ఇష్యూ గురించి మాట్లాడుకుంటూ వాళ్ళే భూములు గుంజుకుంటారు, వాళ్ళే జైల్లో వేస్తారు, వాళ్ళే అన్నీ చేసుకుంటూ ఇక్కడికి వచ్చి మళ్ళీ మీటింగ్లు పెట్టడం దేనికి అసలు? మేము ఒకటే అడుగుతున్నాను, అసలు కేటీఆర్ అనేటోడు ఎవడు ఇక్కడికి వచ్చి ఎందుకు మీటింగ్ పెట్టి మరి ఎందుకు ఆ రోజున ఎందుకు న్యాయం చేయలేదు?